ఈ పప్పుల పచ్చడి ఎంతో రుచికరంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ వడలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు మనము రోడ్ సైడ్ వేరుశనగ పప్పుల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలో కానీ దోశలోకి కానీ చాలా ఎంతో రుచికరంగా చాలా బాగా ఉంటుంది. మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోండి. అందుకు కావలసిన పదార్థాలు: వేరుశనగ గుళ్ళు అరకప్పు తీసుకున్నానండి. తగినంత నూనె తీసుకోవాలి. జీలకర్ర కొంచెం తీసుకున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి ముక్కలు కొన్ని తీసుకోవాలి. అల్లము ఫ్లేవర్ కోసం వేస్తున్నానండి, మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు వచ్చేసి ఒక 4-5 తీసుకున్నానండి. కొంచెం చింతపండు, తగినంత ఉప్పు, తాలింపు కోసం తాలింపు గింజలు తీసుకున్నానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పొయ్యి మీద పెట్టుకోవాలండి. ప్యాన్లో తగినంత నూనె పోసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక వేరుశనగ పప్పులు వేసుకోవాలండి. వేరుశనగ పప్పులు వేసుకొని కొంచెం అటు ఇటు వేగనివ్వాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ రవ్వలు, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర అన్నీ వేసి బాగా దోరగా వేయించుకోవాలండి. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి.
ఇప్పుడు బాగా వేగిపోయాయండి, దోరగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. ఇప్పుడు బాగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ గిన్నెను తీసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా మిక్సీలో వేసేసుకొని మిక్సీ గిన్నెలోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశానండి. ఇప్పుడు మనం తాలింపు గింజలతో తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తాలింపుకు సరిపడా నూనె వేసుకున్నాము. నూనె వేసుకున్న తర్వాత ఆయిల్ని కొంచెం కాగనివ్వాలండి. ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలన్నిటినీ కూడా ఈ నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు గింజలన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఈ తాలింపుని ఇందాక మనం ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పుల పచ్చడిలో వేసుకుందామండి. తాలింపు గింజలన్నింటినీ కూడా ఈ పచ్చడిలోకి వేసుకున్నానండి. ఇప్పుడు వేరుశనగ పప్పుల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది ఎంతో టేస్టీగా ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగానే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you very much.